DS9 news కి స్వాగతం. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా వైసీపీ ఆందోళన. మన్మోహన్ సింగ్ మృతికి నివాళులర్పిస్తూ సానుభూతి తెలియజేసిన పిఠాపురం నియోజకవర్గ వైసీపీ పార్టీ కోఆర్డినేటర్ దవులూరి దొరబాబు. మన్యంలో ప్రజలు అటు చలితో ఇటు కరెంటు బిల్లుతో వణికిపోతున్నారు. ఎమ్మెల్సీ అనంత ఉదయ్ భాస్కర్. ఎమ్మెల్సీ అనంత ఉదయ్ భాస్కర్ మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలపై పోరుబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పందిరి మామిడి నుండి రంపచోడవరం విద్యుత్ శాఖ డెయ్యి కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి కార్యాలయం వద్ద బైఠాయించి నినాదాలు చేశారు. నినాదాలు చేస్తున్న అనంతబాబు ధనలక్ష్మిల వద్దకు డీఈ గాబ్రియేలు వచ్చి వారితో మాట్లాడారు. డీఈ గాబ్రియేలుకు మెమోరాండం సమర్పించి అనంతరం ఆందోళన విరమించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అనంత ఉదయ్ భాస్కర్ మాట్లాడుతూ మన్యంలో ప్రజలు అటు చలితో ఇటు కరెంటు బిల్లులతో వణికిపోతున్నారని, ఉమ్మడి ప్రభుత్వం అడ్డగోలుగా విద్యుత్ ఛార్జీలు పెంచి సామాన్య ప్రజలపై భారం మోపుతోందన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తక్షణమే అమలు పరచాలన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు ఇలా నాలాగే వెహికల్ మీద నిలబడి చిన్న పిల్ల కనిపిస్తే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఏమైనా అని అడుగుతా ఉన్నాను ఆ మాటలు, ఏమైనా అని అడుగుతా ఉన్నాను ఆ మాటలు. అలాగే సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తాం ప్రతి ఒక్కరికి.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు విద్యుత్ సబ్స్టేషన్ ముట్టడి కార్యక్రమానికి ఈవేళ పిలుపునిచ్చారు. అందులో భాగంగానే 11 మండలం నుంచి అందరూ కూడా, అంటే మేము దూర ప్రాంతం, సుదీర్ఘ ప్రాంతం ఇది, దూర ప్రాంతం, ఉదయం చేయడం ఒకటే, శీతాకాలం ఒకటే, పనుబాట్ల టైం, అందుకని తక్కువ మందితో చేద్దాం అనుకున్నాం. కానీ ప్రజలే స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా కదం తొక్కారు. ఎందుకంటే ఈవేళ ఈ ప్రభుత్వం మీద ఉన్న కసి, ఈ ప్రభుత్వము విద్యుత్ ఛార్జీల పేరుతో పేద ప్రజల మీద ఈ బాదుడు కార్యక్రమాన్ని, అధిక విద్యుత్ ఛార్జీలతో బాదుడు చేసే కార్యక్రమంతో ప్రజలు విసికెక్కి విసికి వేసారి ఈవేళ జనం కదం తొక్కిన తీరు చూస్తూ ఉంటే ఈ 6 నెలల్లో ప్రజల్లో ఈ కూటమి ప్రభుత్వం మీద ఏ స్థాయిలో ఆగ్రహాలు, ఆవేశాలు వాళ్ళలో ఉన్నాయో అర్థమవుతా ఉంది. అలాగే ఈవేళ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో సూపర్ 6 కానీ ఈ విద్యుత్ ఛార్జీలు పెంచబోమని ఆయన ప్రతి మీటింగ్లో చెప్పారు. ఆఖరికి తెలుగుదేశం మహానాడు సభల్లో కూడా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో ఇవి విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పారు ఆయన. అన్న ప్రకారం ఆ మాట నిలబెట్టుకోవాలని ఈవేళ డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే గిరిజన ప్రాంతంలో 200 యూనిట్ల లోపల వచ్చిన ప్రతి గిరిజనికి కూడా ఉచితంగా విద్యుత్ ఇవ్వాలి. ఆ దిశగా ఈ ప్రభుత్వం కూడా అడుగులు వేయాలని కోరుతా ఉన్నాం. అలాగే గతంలో ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా అమలు చేయమని మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఎందుకంటే ఈవేళ ఈ ప్రభుత్వం అధికారం చేపట్టి కూటమి ప్రభుత్వం 6 నెలలు కూడా పూర్తిగా గడవలే. 6 నెలల్లోనే వీళ్ళ నిజ స్వరూపం, ఆబద్ధపు వాగ్దానాలు అన్నీ కూడా ప్రజలు గ్రహించారు, చూశారు. వాళ్ళు ఆగ్రహ ఆవేశాలతో రగిలిపోతా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకుందామని ఆరాటపడతా ఉన్నారు, తపన పడతా ఉన్నారు. ఈవేళ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వివిధ సంక్షేమ పథకాల రూపంలో పేదలందరికీ కూడా ఎక్కడ కూడా రూపాయి అవినీతి లేకుండా నేరుగా అకౌంట్లో డబ్బులు వేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టేవారు. ప్రతి పేదవారి దగ్గర కూడా చేతిలో డబ్బులు ఉండేవి. ఈవేళ చూస్తే పండుగ వస్తూ ఉంది, ఏదో సాధన ఖర్చు ఉంటాయి, ఖర్చు పెట్టుకుందామన్నా కూడా పాపం చేతిలో డబ్బులు లేక, అలాగే చిల్లర వ్యాపారస్తులు వ్యాపారం లేక బాధపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉంటే ఈవేళ మాకు మా చేతిలో డబ్బులు ఉండేవి, మా కాళ్ళ మీద నిలబడి ఉండేవాళ్ళం, అలాగే మా చిల్లర వ్యాపారులు కూడా అభివృద్ధి చెందేవని అందరూ కూడా బాధపడతా ఉన్నారు. ఖచ్చితంగా ఈవేళ ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, పెంచిన విద్యుత్ ఛార్జీల మీద ఏదైతే మాట మీద ఉన్నారో మాట నిలబెట్టుకుని ఛార్జీలు తగ్గించి పేద ప్రజలకి ఈ బిల్లులు భారం కాకుండా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు కాకినాడ జిల్లా సామర్లకోటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా మహా ఆందోళన చేశారు. స్థానిక ప్రసన్నాంజనేయ నగర్ పార్టీ కార్యాలయం నుండి విద్యుత్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. Peddapuram YSR Congress party incharge Dorababu ఆధ్వర్యంలో పార్టీ నేతలు, కార్యకర్తలు నిరసన ర్యాలీలో పాల్గొన్నారు. విద్యుత్ భారాన్ని తక్షణమే తగ్గించాలని దొరబాబు డిమాండ్ చేశారు. విద్యుత్ కార్యాలయం వద్ద నిరసన అనంతరం అధికారులకు వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు ఉబాజాన్ మేజెస్ నెక్కంటి సాయి ప్రసాద్, అయ్యర్ విభాగ రాష్ట్ర అధ్యక్షులు ఆవాల లక్ష్మీనారాయణ, ఎంపీపీ బొడ్డరాడ సత్యబాబు, పట్టణ పార్టీ పట్టణ అధ్యక్షులు పాగ సురేష్ కుమార్, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు సేపేని రూప, పట్టణ మహిళా అధ్యక్షురాలు పాలికి కుసుమ చంద్రబాబు, మండల పార్టీ అధ్యక్షులు తలారి దొరబాబు, కౌన్సిలర్లు నేతల హరిబాబు, సేపేని సురేష్, విడదాసరి రాజా, వైసీపీ నాయకులు అతులి సీతారామస్వామి, చిట్టిమాని శ్రీనివాస్, నేతలు శ్రీనివాస్, నార సుధాకర్, కరణం భాను, గోకేడ రాజా, కచ్చా రాజు తదితరులు పాల్గొన్నారు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, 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 తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. జై జగన్, జై దౌలూరి, జై దౌలూరి, జై దౌలూరి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. జై జగన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దౌలూరు దొరబాబు గారి నాయకత్వం, దౌలూరు దొరబాబు గారి నాయకత్వం,
కొనసాగించాలి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచినటువంటి కరెంటు ఛార్జీలకు నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కరెంటు ఛార్జీల బాధుడు వైఎస్ఆర్ పోరుబాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా కలిసి ఈరోజు సామర్లకోటలో భారీ ర్యాలీగా వచ్చి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి మాకున్నటువంటి డిమాండ్లకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మాకున్నటువంటి డిమాండ్లు ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రజలు ఎవరిపైన కూడా కరెంటు ఛార్జీలు పెంచకూడదని, అలాగే ఇప్పటి వరకు పెంచినటువంటి కరెంటు ఛార్జీలు సుమారు 16,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద మోపుతున్నటువంటి కరెంటు ఛార్జీలని వెంటనే తిరిగి ఇచ్చేయాలని, అలాగే ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించినటువంటి 200 యూనిట్ల రాయితీని కొనసాగించాలని, అలాగే వ్యవసాయానికి సంబంధించినటువంటి పంపు సెట్లని ఉచిత విద్యుత్ ఇవ్వాలని ఈరోజు మేము అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పరిపాలన మీ అందరికీ తెలుసు. ఆ రోజు కూడా కరెంటు ఛార్జీలు ప్రజలపై మోపకుండా ఆ కరెంటు ఛార్జీలను కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్లో పెట్టి తీసుకోవడం జరిగింది. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనేక ఆరోపణలు చేసి అందులో ఎక్కువగా నాకు అధికారం ఇవ్వండి, మేము వచ్చిన తర్వాత మీకు ఎటువంటి కరెంటు ఛార్జీలు పెంచకుండా నాణ్యమైన కరెంటు ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పటిలాగే ఈ బూటకు మాటలతో ఆయన ఇచ్చినటువంటి హామీని ఏమీ అమలుపరచకుండా ఈరోజు ప్రజలపై కరెంటు ఛార్జీలు మోపడం అన్నది భావ్యం కాదని, ఇది వెంటనే నిలుపుదల చేయాలని మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అలాగే జనవరి 3ని మన విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా ఈరోజు అందక ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులు ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి అండగా వైఎస్ఆర్ పార్టీ మరొక కార్యక్రమం జనవరి 3ని కూడా చేస్తుంది. దానికి ఈరోజు కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరూ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జనవరి 3న జరిగే కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్!
మాజీ ప్రధానమంత్రి, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన, దేశ ప్రయోజనాల కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి నివాళులర్పిస్తూ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసిన పెద్దాపురం నియోజకవర్గ YCP party coordinator Davuluri Dorababu.
అలాగే ఆర్థిక శాఖ మంత్రిగా మన భారతదేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఎంతోమంది జీవితాలని వెలుగు నిలిపినటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవడం నిజంగా చాలా బాధాకరణం. మన మాజీ ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారి మృతికి ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని, అలాగే ఆయన కుటుంబ సభ్యులందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటా ఉన్నాం.
రాష్ట్రంలో ప్రతి బాలికకు భవిష్యత్తును ఇవ్వడమే లక్ష్యంగా ఎంపీడీఓ నార్త్ బుజ్జి అన్నారు. కాకినాడ జిల్లా గండేపల్లి మండలంలో ప్రతి బాలికతో భవిష్యత్తును మెరుగుపరచడానికి ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కిషోరి వికాస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని సిడిపిఓ పూర్ణిమ తెలిపారు. శుక్రవారం మండల కేంద్రమైన గండేపల్లి శ్రీశక్తి భవనం నందు మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుండి పంచాయతీ కార్యదర్శుల, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు, అలాగే యానిమేటర్లకు శిక్షణ కార్యక్రమాన్ని సిడిపిఓ పూర్ణిమ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ నాతి బుజ్జి సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి బాలిక తన పూర్తి సామర్థ్యాన్ని తెలుసుకోగలిగి అభివృద్ధి పథంలో ముందడుగు వేయాలని నమ్మకం ఇవ్వడమే మనం సాధించగలిగే అసలైన విజయమని అన్నారు. ఉజ్వలమైన, ఆరోగ్యకరమైన, సాధికారతతో కూడిన భవిష్యత్తు వైపు అమ్మాయిలు ప్రయాణంలో ఈ అమ్మాయి వెనుకబడి ఉండకుండా చూసేందుకే సమిష్టి కృషి చేద్దామని ఆమె అన్నారు. దీనిపై ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ప్రతి ఒక్కరికి పరిపూర్ణమైన శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, తద్వారా ఆ గ్రామాల్లో మహిళలకు అవగాహన కల్పించే దిశగా ప్రతి ఒక్క ఉద్యోగి ఉండాలని కోరారు. ఈ శిక్షణలో డ్రాప్అవుట్ తిరిగి చదువుకోవడం కోసం ప్రోత్సహించడం, ఆరోగ్యం, పోషణ, బాల్య వివాహాల నిర్మూలన, అలాగే POCSO చట్టంపై అవగాహన, ఆత్మరక్షణ భద్రత, మానసిక ఆరోగ్యం, జీవనోపాధి అవకాశాలు వంటి వాటిపై శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా protection officer institutional KRK Srinivasarao, అలాగే APM P Sanyasarao, director Naren తదితరుల సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత formation of adolescent girls groups. ఇది మన కిషోర వికాసం ప్రోగ్రాంలో చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్. ఇది ఏంటి అంటే కనుక మనకి 11 రెండు గ్రూపుల కింద మనం ఫామ్ చేయాల్సి ఉంటుంది. ఆ రెండు గ్రూపులు ఏంటి అంటే కనుక 11 నుంచి 14 సంవత్సరాల లోపు ఒక గ్రూపు, 15 నుండి 18 సంవత్సరాల లోపు పిల్లల్ని, ఈ పిల్లల్ని, తర్వాత girls failed 10th class in the schools. ఇక్కడ సీకోటు ఇంకా లేవు, కానీ తాళలేరు, కోరంగి ఈ ఏరియాలో ఏంటంటే చాలా మంది పిల్లలు ఎడ్యుకేషన్ మానేసి రొయ్యల ఫ్యాక్టరీస్లోను వీటిలోనూ పనిచేయడానికి వెళ్ళడం జరుగుతుంది. మనకి జగ్గంపేట కూడా ఇక్కడ రొయ్యల ఫ్యాక్టరీ ఒకటి ఉంది. అక్కడ కూడా చాలా మంది పిల్లలు ఏంటంటే 10th class అయిపోయిన తర్వాత ఇంకేం చదువుతారని, లేదంటే ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల వాళ్ళు చాలా మంది ఫ్యాక్టరీస్లోకి వెళ్ళడం జరుగుతుంది. అటువంటి పిల్లలు గర్ల్స్ మ్యారేజ్.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు విద్యుత్ బిల్లుల పెంపును నిరసిస్తూ పిఠాపురంలో హోరెత్తిస్తున్న పోరుబాట కార్యక్రమం Pithapuram YSR Congress party incharge Vanga Geetha స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి పార్టీ కార్యాలయం నుండి అగ్రహార విద్యుత్ సబ్ స్టేషన్ వరకు పాదయాత్రగా ర్యాలీ వెళ్లి నిరసన తెలియజేసి అనంతరం విద్యుత్ అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సామాన్య ప్రజలపై పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. ఎస్సీ ఎస్టీలకు గత ప్రభుత్వం 200 యూనిట్లు ఫ్రీగా ఇచ్చేదని, దాన్ని రద్దు చేయడం మంచి పద్ధతి కాదని హెచ్చరించారు. రైతులకు పొలాల్లో బోరులకు విద్యుత్ కనెక్షన్లు ఇవ్వాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ బుర్రా అనుబాబు, జిల్లా మహిళా అధ్యక్షురాలు వర్ధన డి సుజాత, అలాగే యువజన విభాగం అధ్యక్షుడు కప్పున శివ, మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు గండేపల్లి రామారావు, మున్సిపల్ కౌన్సిలర్లు, వివిధ గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు పెంచమని, సౌర అదేవిధంగా పవన విద్యుత్తుని మరి సోలార్ విద్యుత్తుని కూడా ప్రజలందరి చేత కూడా వారు ఉత్పత్తి చేయించి తిరిగి వారే అమ్ముకునేలా చేస్తామని వాగ్దానం చేయడం. పిఠాపురం నియోజకవర్గంలో కూడా అత్యధికంగా మా స్థానిక సంస్థల ప్రతినిధులందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా సంస్థాగత నిర్మాణంలో ఉన్న వారందరూ రావడం జరిగింది. అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, సోదరీమణులు అందరూ కూడా పెద్దలు, అన్ని వర్గాల వారు ఈ రోజు వచ్చి ప్రజల వెన్నంటూ ఉండి ఈ పోరుబాటులో పాల్గొని ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మా నిరసనని వ్యక్తం చేస్తూ వెంటనే ధరలు తగ్గించాలని, వ్యవసాయదారులకి కనెక్షన్లు వెంటనే ఇవ్వాలని, 9 గంటల విద్యుత్తుని మరి ఉచిత విద్యుత్తుని వారికి రైతులకు అందించాలని, ఇప్పటికే పెంచిన భారాన్ని తగ్గించాలి, వెంటనే విత్డ్రా చేసుకోవాలి ఈ ప్రభుత్వం అని చెప్పి మేము తెలియజేస్తాము. భారాన్ని మోపడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి ప్రభుత్వం కల్పించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కల్పించిన 200 యూనిట్ని కూడా రద్దు చేస్తున్నట్టుగా తెలియడం వచ్చింది. అదేవిధంగా వ్యవసాయదారులు పంపు సెట్లకి కట్టుకుంటే కనెక్షన్లు ఇవ్వటం లేదు. అదేవిధంగా వ్యవసాయదారులకి 9 గంటలు కరెంటు ఇవ్వటం లేదు. మరి కరెంట్ కట్లు అయితే అక్కడక్కడ ఆల్రెడీ చలికాలం అయినా సరే పెరుగుతా ఉన్నాయి. వీటన్నిటికన్నా ముందు విద్యుత్ భారాన్ని చాలా భారం ప్రజలపై వేయడం జరిగింది. పేద బడుగు బలహీన వర్గాలు మాత్రమే కాదు, అన్ని వర్గాల మీద కూడా ఈ విద్యుత్ ఛార్జీల భారం అనేది చాలా భారంగా ఇబ్బంది పడుతా ఉన్నారు. అందుచేతనే ఈ 4 నెలల్లో ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలు ఇవ్వలేదు, కానీ ప్రజలపై అదనపు భారాన్ని మోపడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుచేతనే మా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో వేదమంత్రాలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం అంతర్వేది మీదుగా ర్యాలీగా మలికిపురం, లక్కవరం గ్రామాల మీదుగా శివకోటి కాపు కళ్యాణ మండపం చేరుకున్నారు. అనంతరం అక్కడ బహిరంగ సభలో పాల్గొన్నారు. మీడియా సమావేశంలో శ్రీదేవి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 40,000 కోట్లు ఎస్సీ ఎస్టీ సప్లై నిధులను పక్కదారులకు మళ్లించి 28 పథకాలు రద్దు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానిదేనని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచిందని రోడ్డు ఎక్కడం విడ్డూరంగా ఉందన్నారు. వైసీపీ ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీల్లో ఎస్సీ ఎస్టీలకు చెందిన 540 మెడికల్ సీట్లు అమ్ముకుని డాక్టర్లు కావాల్సిన ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేసిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డిది అని శ్రీదేవి ఆవేదన వ్యక్తం చేశారు.
రావద్దని చెప్పేసి మనం చేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్లో మరి ఇక్కడ మాదిగ జాతి బిడ్డలందరూ కూడా మరి మనకి AP state Madiga welfare cooperative finance corporation చైర్పర్సన్గా ఇచ్చినందుకు గాను ఈరోజు వాళ్ళు చాలా సుస్వాగతం పలుకుతూ ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడికి ఎందుకు రావాలి అంబేద్కర్ కోనసీమ జిల్లా అంటే, ఇక్కడ అందరికి కూడా ఎస్సీ, ఎస్టీలు, బీసీ, మైనారిటీస్ చాలామంది కులాలు ఉన్నా కానీ వాళ్ళకి ఎస్సీ కార్పొరేషన్ నిధులు అనేవి ఏ విధంగా అవైల్ చేసుకోవాలో, లేకపోతే ఎస్సీస్ గురించి ఏమేమి పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి తెలియకుండా పోయింది. గత ప్రభుత్వంలో మీరు చూస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ఎస్సీలకి రాజ్యాంగ ఫలాలు ఏ విధంగా రాశారు, మరి వాటి మూలంగా మనందరికీ కూడా మరి best available school, SC corporation ద్వారా రుణాలు, తర్వాత చాలామందికి విదేశీ విద్య, ఇవన్నీ కూడా గత సంవత్సరాల నుంచి కూడా దశాబ్దాలుగా అవన్నీ జరుగుతున్నాయి. కానీ ఈరోజు మీరు చూస్తే ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఎక్కడ ఉన్నాయి, తర్వాత ఈ యొక్క ఇన్నోవా కార్లు ఎక్కడున్నాయి, ఇవన్నీ కూడా మనకి కార్పొరేషన్కి నిధులు ఇచ్చిన దాఖలా లేదు. మీరు కనుక చూస్తే 12,000 ఎకరాలు ఎస్సీస్కి ఇచ్చిన అసైన్డ్ ల్యాండ్స్ని బలవంతంగా కబ్జా చేయటం మీరు చూశారు, జగనన్న కాలనీస్ అనుకుంటూ. ఎస్సీస్కి అంతేకాకుండా వాళ్ళకి భూములు కొనుగోలు పథకం అంటే ల్యాండ్ పర్చేసింగ్ స్కీమ్స్తో చాలామంది కూడా హాఫ్ ఏకర్, 1 ఏకర్ అట్లా డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళని వ్యవసాయం చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ 40,000 కోట్లు సప్లాన్ నిధులకు ఇచ్చేశారు. అంతేకాకుండా 28 పథకాలు అమల్లో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు 30,000 టాయిలెట్స్ కడితే ఆల్మోస్ట్ అందులో సగానికి సగం మనకి ఎస్సీస్ కాలనీలో ఉన్నాయి. లోకేష్ గారు తను ఎప్పుడైతే IT మినిస్టర్గా ఉన్నప్పుడు ఆ టైంలో 5,746 కిలోమీటర్ల సీసీ రోడ్స్ వేశారు. అందులో ఎక్కువగా ఎస్సీ కాలనీలో ఉండటం మనం గమనించాలి. జీవో నెంబర్ 77 తీసుకొచ్చి ఎవరైతే పీజీ చేయాలనుకుంటున్న వాళ్ళకి సరైన నిధులు ఇవ్వకుండా ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకపోవటం వల్ల జగన్ ప్రభుత్వంలో మరి వాళ్ళందరూ కూడా బీటెక్ చదివినోడు ఎంటెక్ చదవలేక, మరి బీఏ చదివినోడు ఎంఏ చదవలేక చాలా కష్టాలు పడ్డారు. ఎవరైనా విదేశీ విద్యా వసతి గురించి అంటే అబ్రాడ్ వెళ్ళాలనుకుంటే అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన అని ఉన్నది. కానీ దాన్ని కాస్త జగనన్న విదేశీ విద్యా దీవెనని మార్చేసుకున్నాడు. అంటే ఒక అంబేద్కర్ గారు రాజ్యాంగ రచయిత, అలాంటి పెద్ద మహోన్నత వ్యక్తితో జగన్మోహన్ రెడ్డి గారికి పోలిక. ఈరోజు మీరు చూస్తే మరి దళితుల యొక్క సంక్షేమ పథకాలు తొక్కేసి మరి వాటన్నిటిని కూడా.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పోరుబాట కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం మరియు వైఎస్ఆర్సీపీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు అధ్యక్షతన ప్రత్తిపాడు నియోజకవర్గ విద్యుత్ కార్యాలయం వద్ద నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో కలిసి భారీ ఎత్తున ర్యాలీగా వెళ్లి పెరిగిన విద్యుత్ ఛార్జీల పెంపుపై ఉద్యమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఉక్కుపాదం మోపి వారిని ఇబ్బందికి గురి చేస్తున్న సందర్భంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఇది మంచి పని కాదు, మీరు 13వ తారీఖున జాయింట్ కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇమ్మన్నారు రైతుల సమస్య మీద. ఈరోజు కరెంట్ సమస్య మీద ఈరోజు కరెంట్ డిపార్ట్మెంట్ ఇమ్మన్నారండి. అలాగే మూడవది పిల్లలకి స్కూల్ ఫీజులు రీఎంబర్స్మెంట్ గురించి వచ్చే నెల 3వ తారీఖుని ఒక అర్జీ ఇమ్మన్నారు. ఆ కార్యక్రమాలు చేపట్టామండి. మన బాధలు ముఖ్యమంత్రి గారు గ్రహించి వాటి మీద వాటి పరిష్కారం కోసం వారు ఈ విధమైన ధర్నా చేయమని చెప్పారు. సుమారు 16,000 కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ళ మీద, ఇతరత్ర మీద ఈ కరెంటు బిల్లు మరి ఎక్కువ వేస్తూ ఉన్నారు. అది తగ్గించమని చెప్పేసి వారి యొక్క డిమాండ్ ఇది. ఆ డిమాండ్కి తగ్గ చర్యలు తీసుకోమని చెప్పారు. వారి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చెప్పారో దాని మీద కూటమి ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనం అర్జీ ఏడీ గారు లేరండి, ఏఈ గారికి ఇవ్వడం జరిగింది. దీని మీద తొందరలో చర్యలు తీసుకోమన్నాం. అలాగే దళితులకి తాత తండ్రి పెట్టిన బకాయిలు ఈరోజు వసూలు చేయడం కోసం ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. అది కూడా తప్పు సుమా. ఆ తాత తండ్రి చేసిన అప్పులకి మీరు బాధ్యులు చేయడం మంచిది కాదు సుమా. అది మళ్ళీ మీరు ఫీజులు తీసేసి వాళ్ళు బాధ పెడితే మళ్ళీ మీ ఆఫీస్కి వచ్చే పరిస్థితి కలగజేయద్దని చెప్పేసి ఆ విషయం కూడా చెప్పడం జరిగిందండి. అయ్యా, మనందరం సమిష్టిగా ఉండి మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా ఆ ధర్నా కార్యక్రమాల్లో ఎప్పుడు ఏ కార్యక్రమం చేపట్టినా మనం పాలు పంచుకుని మన పేదవాళ్ళ యొక్క కష్టాల్లో పాలు పంచుకుంటారు వారు, మనం కూడా వారికి సహకారంగా ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను.
ముందుగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, ప్రజాప్రతినిధులకి, సోషల్ మీడియా బృందానికి, ప్రెస్కి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈవేళ కరెంట్ ఛార్జీల మీద ఉద్యమం చేయమని పిలుపునిచ్చారు. ఆ విధంగానే మేము ఇక్కడికి వచ్చామండి. 15,000 కోట్లు పైగా బకాయిలన్నీ ఈవేళ వసూలు చేయడం కరెక్ట్ కాదండి. సంపద సృష్టిస్తానన్నారు. దళితులందరికీ ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఉన్న కరెంటు బిల్లు అన్నీ ఈవేళ వసూలు చేయడం అది కూడా సమంజసం కాదు. ఈ విధంగానే ముందుకు వెళ్తే మనం ఏసీలు, ఫ్యాన్లు, మంచాలు అన్నీ మర్చిపోయి పెరట్లో మడత మంచాలు వేసుకుని ఇసుకర్రలతో పడుకునే రోజులు తొందరలో ఉన్నాయని అందరూ గమనించాలి. అందరూ కూడా ఈవేళ నోరిప్పకపోతే వచ్చే 6 నెలల్లో బిల్లులు డబల్ త్రిబుల్ అయ్యి మనమందరం కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి దిగజారే పరిస్థితి తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సంపద సృష్టిస్తానన్నారు. దళితుల రక్తపోటుతో ఈవేళ సంపద సృష్టి అనేది మాకు వద్దని మేము ఖచ్చితంగా తేల్చి చెప్తున్నామండి. దళితులకి ఏ విధమైన హెరాస్మెంట్ చేసినా, మీటర్లు కట్ చేసినా మేమందరం అక్కడే ఉండి వాళ్ళకి ఉద్యమిస్తామని మరొకసారి దళితులందరికీ మేము హామీ ఇస్తున్నాము. ఈవేళ రైతులు ఎప్పటి నుంచో పెట్టుకున్న అప్లికేషన్స్ అన్నీ కూడా ఎక్కడ వాళ్ళు మూవ్ చేయకుండా, వాళ్ళ మోటార్లు కానీ ట్రాన్స్ఫార్మర్ కానీ ఇవ్వకుండా ఆపారండి. ఎప్పటి నుంచో సంవత్సరం నుంచి ఉన్న అప్లికేషన్స్ అన్నీ కూడా పెండింగ్లో పెట్టారు. కారణాలు ఏమీ లేవు. ఎప్పటి నుంచో ఎందుకు ఆపారు అనేది కూడా ఎవరికి క్లారిటీ లేదండి. అది కూడా వెంటనే తక్షణమే ప్రయారిటీ బేసిస్ మీద ఇమీడియట్గా రిలీజ్ చేయమని, వచ్చే కాలాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ రైతుల సమస్యలు ఎదుర్కోకుండా ఇప్పటి నుంచే దృష్టి పెట్టమని కూడా మేము ఈగాని రిక్వెస్ట్ చేయడం జరిగిందండి. ఇంకొక విషయం, ఈవేళ మా కార్యకర్తలు మండపం నుంచి వస్తుండగా వాళ్ళ మీద చాలా దారుణంగా అటాక్ జరిగిందండి. ఇలాంటి అటాక్స్ ఏమైనా జరిగితే ప్రతి అటాక్ ఉంటుందని అందరూ సమన్వయంగా ఉండాలని కోరుకుంటున్నామండి. ప్రతి కార్యకర్తకి మరొకసారి హామీ ఇస్తున్నాం, మీకు ఎప్పుడు మేము మా కుటుంబం అంతా మీకు అండగా ఉంటుందండి. మా పైన మన పార్టీ ఉంటుంది. ఆ పైన భయం అంటే తెలియని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఎవ్వరూ దేనికి కూడా భయపడొద్దని, మీరందరూ ధైర్యంగా ఉండమని మీ అందరికీ మరొకసారి పిలుపునిస్తున్నానండి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా వైసీపీ ఆందోళన.
మన్మోహన్ సింగ్ మృతికి నివాళులర్పిస్తూ సానుభూతి తెలియజేసిన పిఠాపురం నియోజకవర్గ వైసీపీ పార్టీ కోఆర్డినేటర్ దవులూరి దొరబాబు. మన్యంలో ప్రజలు అటు చలితో ఇటు కరెంటు బిల్లుతో వణికిపోతున్నారు. ఎమ్మెల్సీ అనంత ఉదయ్ భాస్కర్. ఇవి ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.